యవనస్తులు దేనిచేత తమ మనసును శుద్ధి చేసుకుందురు? నీ వాక్యము చేతనే కదా. మనలో ప్రతి యువతీ యువకులు ఈ ప్రశ్నను ఒకసారి తమ మనసులో వేసుకోవాలి. ఈ ప్రపంచం మనకి చూపే మార్గాలు అనేకం. ఆనందం కోసం, ప్రశాంతత కోసం, విజయాల కోసం ఈ లోకం ఎన్నో దారులు చూపిస్తుంది. అయితే వాటిలో ఏదీ శాశ్వతం కాదు. అంతిమంగా మన హృదయాన్ని పరిశుద్ధం చేసేది, మన ఆత్మకు శాంతినిచ్చేది దేవుని వాక్యమే. దేవుని వాక్యంలోనే జీవముంది. దేవుని వాక్యమే మన మనసును శుద్ధి చేస్తుంది. దేవుని వాక్యమే మన జీవిత మార్గాన్ని ప్రకాశింపజేస్తుంది. మనం ఎన్నిసార్లు మన జీవితంలో తప్పిదాలు చేశామో, ఎన్నిసార్లు మన హృదయాన్ని మలినం చేసుకున్నామో, మనలను తిరిగి శుభ్రం చేయగలది, పవిత్రంగా మార్చగలిగేది దేవుని వాక్యమే. దేవుని వాక్యాన్ని చదవండి, ధ్యానించండి, ఆ వాక్యాన్ని హృదయంలో భద్రపరుచుకోండి. ఎందుకంటే పాపం మన దగ్గరికి వచ్చినప్పుడు దాన్ని ఎదుర్కొనగల బలం దేవుని వాక్యంలోనే ఉంటుంది. యవనస్తులారా, మీ జీవితం విలువైనది. మీ హృదయం పరిశుద్ధంగా ఉండాలి. మీ ఆశయాలు సత్య మార్గం వైపు ఉండాలి. మీ కళ్ళల్లో దేవుని వెలుగు కనిపించాలి. కాబట్టి ఈ ప్రశ్నను మీకు మీరే వేసుకోండి. యవనస్తులు దేని చేత తమ మనసును శుద్ధి చేసుకుందరు? సమాధానం ఒక్కటే, దేవుని వాక్యం చేతనే. ఈ వాక్యమే మీ జీవితాన్ని మారుస్తుంది. ఈ వాక్యమే మీ హృదయాన్ని పరిశుద్ధంగా ఉంచుతుంది. ఈ వాక్యమే నీ దారిలో వెలుగుగా, నీ అడుగులకు దీపంగా ఉంటుంది. ఈరోజే దేవుని వాక్యాన్ని గుండెల్లో దాచుకోండి, పరిశుద్ధంగా జీవించండి. ఆమేన్.